చూసుకున్నట్లయితే లోక్సభ ఎన్నికలకు సంబంధించి మరొకసారి తారుమారుగా జరుగుతూనే ఉన్నాయి ఎన్నికల ఫలితాలు. సో మీరు చూసుకున్నట్లయితే అటు బీజేపీకి సంబంధించి కాంగ్రెస్ కావచ్చు, ఎక్కడికక్కడ మార్పులు వస్తున్నాయి. అయితే తెలంగాణ విషయంలో చూసుకుంటే దోబూచులాట ఆడుతుందన్నమాట. ఒకసారి ఒకరు, ఒకసారి ఒకరు ముందు వెనక్కి ఆధిక్యంలోకి మారుతున్నారు. ప్రజెంట్ ఇప్పుడున్న ఒంటి గంట వరకు ఉన్న సిచ్యువేషన్ చూసుకుంటే కాంగ్రెస్ 8 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతూ ఉంటే బీజేపీ 8 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. మజ్లిస్ చూసుకున్నట్లయితే ఒక స్థానంలో అయితే కొనసాగుతుంది. ఇక బారాసా చూసుకుంటే దారుణం అనమాట, ఒక్క స్థానంలో కూడా ఆధిక్యంలో అయితే లేదు. బీఆర్ఎస్ మనం చూసుకుంటే బీఆర్ఎస్ అనేది మనకు ఒక్క స్థానంలో కూడా ఆధిక్యంలో లేకుండా పోయింది. కాంగ్రెస్ బీజేపీ రెండు దెబ్బ దెబ్బగా అయితే ఉన్నాయన్నమాట. అయితే ఒక మజ్లిస్ మాత్రం తన స్థానాన్ని నిలబెట్టుకుంటూ లీడింగ్లో కొనసాగుతుంది. సో ఈ విధంగా తెలంగాణలో కూడా లోక్సభ ఫలితాలు అయితే తారుమారుగానే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.
34 అటు జనసేన ఇటు టీడీపీ షేర్ చేసుకుంటున్నాయి. ఇది ఉమ్మడి గోదావరి జిల్లా.